రాజుల వేట మరియు బందీఖానా. తన ఘోర ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడానికి జరాసంధుడు రాజుల వేట మొదలుపెట్టాడు. తన అపరమైన సైనిక బలంతో చుట్టుపక్కల రాజ్యాలపై దండెత్తడం ప్రారంభించాడు. చిన్న చిన్న రాజ్యాల రాజులను తేలిగ్గా ఓడించి వాళ్లను బంధించాడు. కొందరు రాజులు అతనితో వీరోచితంగా పోరాడినా జరాసంధుడి బలం ముందు నిలవలేకపోయారు. మల్లయుద్ధంలో అతనికి అతనే సాటి. యుద్ధభూమిలో రాక్షసుడిలా తిరుగుతూ శత్రు సైన్యాలను చెల్లాచెదురు చేసేవాడు. ఒక్కొక్క రాజును బంధించినప్పుడల్లా అతని అహంకారం ఇంకా పెరిగిపోయేది. ఓడిపోయిన రాజులను తన రాజధాని గిరివ్రజానికి తీసుకువచ్చి అక్కడ ఒక ప్రత్యేకమైన కారాగారంలో బంధించేవాడు. ఆ కారాగారం నరకానికి అచ్చుగుద్దినట్టు ఉండేదని చెబుతారు. బంధించబడిన రాజులు నానా హింసలు పడేవారు. వాళ్లకు సరైన తిండి, నీరు కూడా దొరికేవి కావు. వారి కుటుంబాలు చెల్లాచెదురయ్యాయి. వారి రాజ్యాలు అల్లకల్లోలంగా మారాయి. ప్రజలు దిక్కులేని వారయ్యారు. జరాసంధుడు సుమారు 86 మంది రాజులను బంధించాడని, 100 సంఖ్యను పూర్తి చేయడానికి మరో 14 మంది రాజుల కోసం చూస్తున్నాడని అంటారు. ఆ బందీ రాజుల ఏడుపులు ఆకాశాన్ని అంటుతుండేవి. వారి భార్యాపిల్లల కన్నీళ్లతో భూమి తడిసిపోయేది. జరాసంధుడి క్రూరత్వం గురించి విని మిగతా రాజులు భయంతో వణికిపోయేవారు. కొందరు అతనికి సామంతులుగా మారిపోయారు. మరికొందరు తమ రాజ్యాలను వదిలి పారిపోయారు. ధర్మం, న్యాయం అన్నవే లేకుండా పోయాయి. మగధ చుట్టూ భయం అనే చీకటి కమ్ముకుంది. ఈ బందీరాజుల పరిస్థితి మాటల్లో చెప్పలేనిది. ఒకప్పుడు సింహాసనాలపై కూర్చుని ప్రజలను పాలించిన వాళ్లు ఇప్పుడు జరాసంధుడి చెరసాలలో బానిసల కన్నా దారుణంగా చూడబడ్డారు. ప్రతిక్షణం చావు భయంతో గడిపేవారు. శివునికి తాము బలికాబోతున్నామన్న వార్త వారిని మరింత కుంగదీసింది. తమను కాపాడేవాళ్లు ఎవరూ లేరా అని వాళ్లు ఆక్రోశించేవారు. ఈ రాజుల ఆర్తనాదాలు, జరాసంధుడి అరాచకాలు చివరికి శ్రీకృష్ణుడి చెవిన పడ్డాయి. శ్రీకృష్ణుడి ప్రవేశం మరియు పాండవుల పాత్ర. ఆ సమయంలో పాండవులు ఇంద్రప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నారు. ధర్మరాజు రాజసూయ యాగం చేయాలని అనుకున్నాడు. రాజసూయ యాగం అంటే రాజులందరిలో అగ్రగణ్యుడిగా, చక్రవర్తిగా గుర్తింపు పొందడం. అయితే ఈ యాగానికి కొన్ని నియమాలున్నాయి. యాగాన్ని చేపట్టే రాజు మిగిలిన రాజులందరికంటే శక్తివంతుడే ఉండాలి, లేదా వాళ్లందరూ అతని ఆధిపత్యాన్ని ఒప్పుకోవాలి. ధర్మరాజు తన కోరికను శ్రీకృష్ణుడికి చెప్పినప్పుడు శ్రీకృష్ణుడు జరాసంధుడి విషయం ప్రస్తావించాడు. జరాసంధుడు బ్రతికి ఉండగా ధర్మరాజు రాజసూయ యాగం చేయడం కుదరదని, ఎందుకంటే జరాసంధుడు ఎప్పటికీ ధర్మరాజు ఆధిపత్యాన్ని ఒప్పుకోడని చెప్పాడు. అంతేకాకుండా జరాసంధుడు బంధించిన 86 మంది రాజుల దీనస్థితిని వివరించి వాళ్లను విడిపించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాడు.
రాజులను బలి ఇచ్చే అతని క్రూరమైన సంకల్పాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని స్పష్టం చేశాడు. ధర్మరాజు శ్రీకృష్ణుడి మాటలతో ఏకీభవించాడు. జరాసంధుడిని చంపకుండా రాజసూయం చేయడం అసాధ్యమని తెలుసుకున్నాడు. కాని జరాసంధుడు సామాన్యుడు కాదు, మహాబలశాలి. అతన్ని యుద్ధంలో ఓడించడం చాలా కష్టం. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక ఉపాయం చెప్పాడు. తాను, భీముడు, అర్జునుడు ముగ్గురు బ్రాహ్మణ వేషాలలో మగధకు వెళ్లి జరాసంధుడిని మల్లయుద్ధానికి పిలుద్దామని సూచించాడు. జరాసంధుడు దానగుణంలో గొప్పవాడని, బ్రాహ్మణులు ఏది అడిగినా కాదనడని, కాబట్టి మల్లయుద్ధ భిక్ష అడిగితే తప్పకుండా ఒప్పుకుంటాడని కృష్ణుడు వివరించాడు. ఈ ప్రణాళిక ప్రకారం శ్రీకృష్ణుడు, భీమార్జునులు బ్రాహ్మణ వేషాలలో మగధకు బయలుదేరారు. వాళ్లు రాజమార్గంలో కాకుండా దొడ్డిదారిన కోటలోకి ప్రవేశించారు. జరాసంధుడు వాళ్లను గౌరవంగా ఆహ్వానించి కాళ్లు కడిగి ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తాము బ్రాహ్మణులం కాదని, తాము వచ్చింది యుద్ధ భిక్ష కోసమని, అతనితో మల్లయుద్ధం చేయాలని వచ్చామని తమ అసలు రూపాలను చూపించాడు. జరాసంధుడు వాళ్లెవరో అడిగి తెలుసుకుని భీముడితో మల్లయుద్ధానికి ఒప్పుకున్నాడు. యుద్ధానికి ముందు జరాసంధుడు తన కొడుకైన సహదేవుడికి పట్టాభిషేకం చేసి రాజ్యభారాన్ని అప్పగించాడు. మల్లయుద్ధం మరియు జరాసంధుడి అంతం. భీమసేనుడికి జరాసంధుడికి మధ్య మల్లయుద్ధం మొదలైంది. ఇద్దరూ సమాన బలశాలురే. వాళ్ల శరీరాలు కొండల్లా దృఢంగా ఉన్నాయి. ఆ యుద్ధం ఒకరోజు, 2 రోజులు కాదు, ఏకంగా 27 రోజుల పాటు సాగిందని మహాభారతం చెబుతోంది. పగలు రాత్రి తేడా లేకుండా ఆగకుండా ఇద్దరూ పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళిద్దరి దెబ్బలకు భూమి కంపించినట్లు అనిపించేది. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకుంటున్నారు, కాళ్లతో తన్నుకుంటున్నారు, పెనవేసుకుని నేలపై దొర్లుతున్నారు. భీముడు ఎంత ప్రయత్నించినా జరాసంధుడిని ఓడించలేకపోతున్నాడు. జరాసంధుడు కూడా భీముడిని ఏమీ చేయలేకపోతున్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ భీముడు కొంచెం అలసిపోయినట్లు కనిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భీముడికి ఒక సైగ చేశాడు. ఒక గడ్డిపరకను తీసుకుని దాన్ని నిలువుగా రెండుగా చీల్చి ఆ రెండు భాగాలను చెరో దిక్కుకు విసిరేశాడు. జరాసంధుడి పుట్టుక రహస్యం తెలిసిన భీముడు శ్రీకృష్ణుడి సూచనను వెంటనే అర్థం చేసుకున్నాడు. వెంటనే భీమసేనుడు తన శక్తినంతా కూడగట్టుకుని జరాసంధుడిని పైకెత్తి గెరగెరా తిప్పి నేలకేసి కొట్టాడు. ఆ తర్వాత అతని కాళ్లు పట్టుకుని అతని శరీరాన్ని నిలువుగా రెండు ముక్కలుగా చీల్చివేశాడు.
జర అనే రాక్షసి ఇచ్చిన వరం ప్రకారం ఆ రెండు భాగాలను ఒకదానికొకటి దూరంగా వ్యతిరేక దిశలలో విసిరేశాడు. అలా చేయడంతో ఆ రెండు శరీర భాగాలు మళ్లీ అతుక్కోలేకపోయాయి. జరాసంధుడి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఒక మహాబలశాలి, క్రూరుడైన రాజు కథ అలా ముగిసింది. రాజుల విడుదల మరియు కథ యొక్క నీతి. జరాసంధుడు చనిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు, భీమార్జునులు అతను బంధించిన చెరసాల దగ్గరకు వెళ్లారు. చిన్నదైన మారుమూల గుడిలో బంధించబడ్డ రాజులు. అకస్మాత్తుగా తలుపు తెరుచుకుంది. కృష్ణుని రూపం కనబడుతుంది. అంతే, ప్రతి హృదయం ఆనందించింది. కృష్ణ, మేము నీకు శరణు. నీ రూపమే మాకు దీపం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రజ్ఞాన నిధయే నందగోప కుమారాయ శ్రీగోవిందాయ నమో నమః అని ప్రార్థించారు. కృష్ణుడు వారికి చెప్పే మాటలు: అధర్మం ఎంత బలంగా ఉన్నా ధర్మం నిలబడే స్థలముంటే చాలు, అది గెలుస్తుంది. తమ ప్రాణాలు కాపాడినందుకు వారిని వేనోళ్ల పొగడారు. శ్రీకృష్ణుడు వారిని ఓదార్చి వారి వారి రాజ్యాలకు పంపించివేశాడు. జరాసంధుడు కూడబెట్టిన అపారమైన ధనరాశులను ధర్మరాజు రాజసూయ యాగానికి ఉపయోగించారు. జరాసంధుడి కొడుకైన సహదేవుడిని మగధకు రాజుగా శ్రీకృష్ణుడు అభిషేకించి ధర్మమార్గంలో నడవమని సలహా ఇచ్చాడు. జరాసంధుడి కథ మనకు ఎన్నో నీతి పాఠాలు నేర్పుతుంది. మొదటిది, అహంకారం ఎప్పటికైనా పతనానికి దారితీస్తుంది. జరాసంధుడు తన బలాన్ని చూసుకుని గర్వపడ్డాడు. దాని ఫలితంగానే నాశనమయ్యాడు. రెండోది, భక్తి అనేది మంచి పనుల ద్వారా, ధర్మ మార్గం ద్వారా చూపించాలి కాని క్రూరమైన పనుల ద్వారా కాదు. శివుడి పేరుతో నరబలులకు సిద్ధపడటం భక్తి అనిపించుకోదు. అది అజ్ఞానం, మూర్ఖత్వం. నిజమైన భక్తి జీవకారుణ్యంలో, ధర్మాచరణలో ఉంటుంది. మూడోది, అధికార దాహం కళ్లను కప్పేస్తుంది. చక్రవర్తి కావాలనే కోరికతో జరాసంధుడు ఎంతోమంది రాజులను హింసించాడు. వారి రాజ్యాలను నాశనం చేశాడు. అధికారం అనేది ప్రజల సేవ కోసమే కాని వాళ్లను పీడించడానికి కాదని తెలుసుకోవాలి. నాలుగోది, ఎంతటి బలవంతుడైనా అధర్మ మార్గంలో నడిస్తే ఏదో ఒకరోజు పతనం తప్పదు. శ్రీకృష్ణుడి వ్యూహం, భీముడి బలం ముందు జరాసంధుడు నిలవలేకపోయాడు. జరాసంధుడి జీవితం మనందరికీ ఒక హెచ్చరిక లాంటిది. ఎంత గొప్ప శక్తి ఉన్నా దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే అది వినాశనానికే దారితీస్తుంది. అతని శివభక్తి, అతని ప్రతిజ్ఞ, అతని యుద్ధాలు, అతని చావు ఇవన్నీ మహాభారతంలో ఒక ముఖ్యమైన ఘట్టంగా నిలిచిపోయాయి. శివభక్తి ముసుగులో అతను చేయాలనుకున్న ఘోర కార్యం చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. మానవత్వానికి, ధర్మానికి వ్యతిరేకంగా సాగిన అతని ప్రయాణం చివరికి అతని చావుతోనే ముగిసింది.
జరాసంధుడి కథలోని ఈ కీలకమైన ఘట్టం మీకు ఉత్కంఠ కలిగించిందనే అనుకుంటున్నాం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన పౌరాణిక గాథలు వినాలనుకుంటే మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. జరాసంధుడి పాత్ర గురించి, అతని భక్తి గురించి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.